కోల్పోయిన వాటికంటే ఆశీర్వాదం గొప్పది. నమ్ముతున్నావా? యోసేపు ఎంతగానో కోల్పోయాడు. పదిహేడు సంవత్సరాల వయసులో ఎంతో గొప్పగా దేవుడి యందు భయభక్తులు కలిగి ఉన్నవాడు. కానీ ఎంతగానో తన యొక్క తండ్రి ఇంటిని అందరినీ కోల్పోయాడు. అన్యాయంగా గుంటలో వేయబడ్డాడు, అన్యాయంగా జైలుకి వెళ్ళిపోయాడు, ఎంతగానో కోల్పోయాడు. ఏంటి ప్రభా? కానీ పదిహేడు సంవత్సరాల వయసులో ముప్పై అంటే ఒక ఒక పదమూడు పద్నాలుగు సంవత్సరాలు కష్టపడ్డాడేమో, కోల్పోయాడేమో, నాన్న వాళ్ళు ఎవ్వరూ లేరేమో. కానీ దేవుడు ఎనభై సంవత్సరాలు నా దేవుడు అంటే ఎవరో తెలియని దేశాన్ని పరిపాలించే కృపను యోసేపుకు దేవుడు అనుగ్రహించాడు. నువ్వు కోల్పోతుంది చాలా తక్కువ, దేవుడిచ్చే ఆశీర్వాదం బహు గొప్పది. ఆ కోల్పోతున్నాను దానిలోనే దేవుడు నిన్ను సిద్ధపరుస్తున్నాడని నువ్వు ఎప్పుడు మర్చిపోకూడదు. ప్రార్థన చేసుకుందామండి. సర్వోన్నతుడా, సర్వాధికారి, పరిశుద్ధాత్మదేవ, నీ గొప్ప సన్నిధి కాపుదల తోడైండి నడిపించయ్యా. నీ గొప్ప కృపను అనుగ్రహించు దేవా. నాతో మాతో మాట్లాడిన విధానాన్ని బట్టి నీకు కోట్లాది కృతజ్ఞతలయ్యా. యేసయ్యా, కోల్పోయిన వాటిని గురించి ఆలోచించవద్దు, కోల్పోయిన వాటిని గురించి మాట్లాడవద్దు. నేను ఇచ్చే బహుమానం బహు గొప్పది. నేను దేవుడి చిత్తంలో ఉన్నప్పటి నుంచి నాకు కష్టాలే బాధలే అన్న మాతో నువ్వు మాట్లాడిన విధానాన్ని బట్టి వందనాలు దేవా. నీ కృపలో నిలబెట్టండి. ఎవరైతే తండ్రి నీ చిత్తంలో ఉన్నాను కానీ అన్నీ కోల్పోయాను, కానీ దేవుడు నన్ను సిద్ధపరుస్తున్నారన్న ఆ ఆలోచనను, ఆ జ్ఞానాన్ని మాకు అనుగ్రహించు దేవా. నీ కృపతో నింపయ్యా. నాతో మాతో మాట్లాడి నీ నామాన్ని కనపరుచుకున్నందుకు వందనాలు. ప్రతి బిడ్డ నీ చిత్తంలో నిలబడాలయ్యా. నువ్విచ్చే బహు గొప్పదైన బహుమానాన్ని పొందుకోవాలి. నువ్వే సహాయం దయచేయండి. నజరేయుడైన యేసుక్రీస్తు నామమున అడిగి వేడుకొంచున్నాము తండ్రి. Amen, amen, amen. చూశారు కదండి, ఈ యొక్క కార్యక్రమం మీకు ఆశీర్వాదకరంగా ఉన్నట్లయితే మీ యొక్క స్నేహితులకు, బంధువులకు ఈ యొక్క కార్యక్రమాన్ని పరిచయం చేయండి. నా గురించి, ఈ కార్యక్రమం గురించి ప్రార్థన చేయండి. కోల్పోయిన దాటి గురించి ఆలోచించొద్దు, అది చాలా నథింగ్ అండి. దేవుడిచ్చే ఆశీర్వాదం. యోసేపు కోల్పోయాడు ఒక పదిహేడు సంవత్సరాల నుంచి ఒక కొన్ని కొన్ని సంవత్సరాలు అంటే ఒక పదమూడు, పద్నాలుగు, పదిహేను సంవత్సరాలు కోల్పోయాడు. అక్కడి నుంచి ఎనభై సంవత్సరాలు ఒక దేశాన్ని పరిపాలించే ఒక ప్రధానిగా అయ్యాడు. ఆ యొక్క యోసేపు తండ్రి దగ్గర ఉంటే ఐగుప్తుకి ప్రధాని అయ్యాడు వాడు. కోల్పోయిన వాటి గురించి ఆలోచించొద్దు, కానీ దేవుడిచ్చే బహుమానం గొప్పదని ముందుకు సాగిపో, నమ్మకం ఉంచు. దేవుడు తప్పక, మన దేవుడు ఆశీర్వాది మాటలు చెప్పే దేవుడు కాదు, కానీ ఆ ఆశీర్వాదాన్ని అనుభవింపజేసే గొప్ప దేవుడు. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Amen, amen, amen.